Hi friends, welcome back to our channel bhavanivlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? షాప్ అయితే ఒకసారి వీడియో తీసి పెట్టమని అంటున్నారు కదా, పెడతానండి, కానీ టైం పడుతుంది అనమాట. ఎందుకంటే పిల్లలు కొంచెం ఈ సమ్మర్ కదా, బయటికి వెళ్ళట్లేదు అనమాట. మేము అస్సలే ఎండ బాగా కొడుతుంది అనేసి వెళ్ళట్లేదు. ఒకవేళ వెళ్తే మాత్రం వీలుంటే, ఒకవేళ వెళ్తే రేపు వెళ్తా, వెళ్ళి షాప్ దగ్గరికి వెళ్ళి అయితే వీడియో తీసి అయితే పెడదాం అనుకుంటున్నా. ఇంకా నేను మా హస్బెండ్ని కూడా అడగలేదనమాట. అతను అడిగి పర్మిషన్ తీసుకొని పెట్టాలా అంటే పెట్టమని అంటాడు, వద్దని అయితే అన్నాడు. కాకపోతే అడిగి పెడతా నేను ఖచ్చితంగా. రేపైతే తీయడానికైతే ట్రై చేస్తా వీడియో, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నేనేంటే గోరుచిక్కుడుకాయలు వండుదామనేసి అనుకున్నాను, కానీ ఇంకా మళ్ళీ మా వాళ్ళు అయితే చికెన్ పట్టుకొని వచ్చిర్రు, చికెన్ వండమని. ఇంకా గోరుచిక్కుడుకాయల కూర నేను వండినా ఇప్పుడైతే తినరు వాళ్ళు, కానీ వండుతా తర్వాతకైతే, కూర వండినాక అయిపోయినాక వండుతా. అదైతే ఇక వీడియో తీయను, ఇంతవరకు అయితే వీడియో తీద్దామనేసి అనుకుంటున్నాను. అందుకనే నేను మా వాళ్ళకి ముందే ఫోన్ చేస్తా, చేసి అడుగుతా కూర ఏమి వండాలి అనేసి అడుగుతా ఖచ్చితంగా, రోజు అడుగుతా, పొద్దున్నైనా సాయంత్రమైనా. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు తీసుకొచ్చేది తెలియదు, చికెన్ తీసుకొచ్చి వండు వండు అనేసి అంటారు. మళ్ళీ ఇప్పుడు వండిన కూర మళ్ళీ పొద్దున్న వేసుకోరు, మళ్ళీ అట్లా ఖరాబ్ అవుతుంది కదా, కూర వేస్ట్ అయిపోతుంది మొత్తం. అందుకనేసి నేను అడుగుతా, నేను కూర వండేటప్పుడు ఖచ్చితంగా ఫోన్ చేసి అయితే చెప్తా ఏం కూర వండాలి ఏంటనేసి అడుగుతా. వాళ్ళ ఇష్టం ఇక వండమంటారు, చికెన్ తీసుకొస్తారు వండమంటారు. అప్పటికి ఇట్లా ఎన్నిసార్లు అయిందో మా ఇంట్లోనైతే. నేను కూర వండేదాన్ని, వాళ్ళేమో చికెన్ పట్టుకొని వచ్చేటోళ్ళు అనమాట, చికెన్ వండమని. బాగా చికెన్ తింటాం మేము, చికెన్ షాప్ కదా అందుకనే చికెన్ బాగా తింటాం మేమైతే. ఇంకా కర్రీ అయితే వండుతున్నాను. అప్పటికి మా మరిది వాళ్ళు వచ్చిర్రనమాట, షాప్ బంద్ చేసుకొని వచ్చిర్రు, తొందరగా వచ్చిర్రు వాళ్ళు ఈరోజు నైట్ అయితే తొందరగా వచ్చిర్రు అనేసి ఇంకా నేనైతే వండుదామనేసి వంట అయితే చేస్తూ ఉన్నా. ఇంకా పిల్లల్ని వాళ్ళు చూసుకుంటారులే అనేసి ఇంకా వాళ్ళని పిల్లల్ని వదిలేసి నేనైతే ఇంకా వంట అయితే చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే కొన్ని గిన్నెలు పడ్డాయి అనమాట మళ్ళీ నాకు. ఇక మొత్తం అయితే దెబ్బ దెబ్బ తోమేసుకుందాం అనేసి తోముతూ ఉన్నాను. ఇంకా సింకులో ఉంటే మళ్ళీ పొద్దుడికి ఇంకెక్కువ అయిపోతాయి. మళ్ళీ పిల్లలు కనుక్కున్నారు కదా, వాళ్ళు ఎప్పుడు ఏడిసేది తెలియదు, వాళ్ళని అటు ఇటు ఆడిపించుకుంటా. ఒక్కోసారి అక్కడ పక్కన నేను గిన్నెలు పెడుతున్నా కదా, బాబు చిన్నగా ఉన్నప్పుడు అట్లనే పైకి ఎక్కించి పని చేసుకుంటూ ఉండేదన్నమాట నేను. పాప కూడా అంతే, ఇప్పుడు పాపని పైకి ఎక్కించుకొని పని చేస్తూ ఉన్నాను ఇంట్లో పని నేను. అంటే అక్కడ గిన్నెలు తోమినప్పుడు, టిఫిన్ చేసినప్పుడు ఎక్కువ కిచెన్లోనే ఉంటాను నేను. కిచెన్లో తప్పితే ఇంకా వేరే రూమ్లో ఉండను నేను. హాల్లో కూర్చుంటాం అంతేగాని బెడ్రూమ్లోకి అయితే ఇక అసలే రాము.
కిచెన్లోనే బాగుంటా నేను, వంట చేయడమైనా ఇక మొత్తం అందులోనే కదా, లేడీస్కి ఎక్కువ కిచెన్లోనే పని ఉంటుంది. అందుకనేసి అంటున్నా నేను కూడా, అందరిని అంటున్నా, నాకు ఒక్కదానికనే కాదు కిచెన్లో ఎక్కువ పని ఉంటుంది అనమాట. గిన్నెలు తోమడమైనా, టిఫిన్ చేయడమైనా, వంట చేయడమైనా, పిల్లలకి ఏమైనా స్నాక్స్ అయినా, పాపకు పాలైనా, ఏదైనా ప్రతి ఒక్కటి కిచెన్ తోటే సంబంధం ఉంటుంది నాకు. ఎక్కువ కిచెన్లోనే ఉంటా. అందుకనే ఇక పిల్లల్ని కూడా ఎత్తుకొని దాని మీద నిల్చోబెడతా అనమాట. వంట చేసుకుంటా ఉంటా పిల్లల్ని చూసుకుంటూ. ఇంకా కర్రీ అయితే వండుతున్నాను అనమాట. కారం అయితే వేస్తున్నాను, ఇంకా అదైతే ఉడుకుతుంది. ఇదైతే అవుతా ఉన్నది. టమాటాలు అయితే వేసిన అందులో టమాటాలు ఉడికినాక కారం అయితే వేస్తున్నాను. చూడండి అది ఇంకా అవుతా ఉందన్నమాట కూర. ఇక్కడైతే ఏంటంటే పిల్లలు ఇద్దరు కొట్టుకుంటారో ఏదో సంథింగ్ ఏమో చేస్తారో, అందుకనే దెబ్బ దెబ్బ వదిలిపెట్టి వెళ్ళిపోయినా. వాళ్ళు లాలీపాప్ తీసుకొచ్చిర్రు అనమాట. తీసుకొస్తే బాబు పాపకి ఇయ్యట్లేదు, అందుకనేసి తొందర తొందరగా వెళ్ళి మళ్ళీ పాపకు కొంచెం ఇచ్చి ఆమెకు తినిపించి వచ్చిన అనమాట. నేను ఇక్కడ వాళ్ళిద్దరు కొట్టుకుంటా ఉన్నారు. వామ్మో మామూలు పిల్లలు కాదు మా పిల్లలైతే, గింత లేదు కానీ మా పాప మా బాబుని కొడుతూ ఉంటుంది ఊకే. బాబు కూడా కొడుతూ ఉంటాడు. ఇంకా వాళ్ళని చూస్తూ ఉన్నాను అనమాట. వాళ్ళని చూసుకుంటూ వంట చేస్తున్నా. ఇంకా కర్రీ అయితే అవుతూ ఉంది. ఇంతే ఫ్రెండ్స్, ఇక ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? కామెంట్ కూడా పెట్టండి ఎలాంటి వీడియోస్ కావాలి అనేసి. ఏమైనా టాపిక్స్ ఉంటే చెప్పండి, టాపిక్స్ గురించి మాట్లాడితే ఎక్స్ప్లెయిన్ చేస్తా.